కనులేనేలా కనుమరుగేలా నలుగురులో నవ్వాటేలా
ఆకాశాన పండే ఒరుగు ఆడాదానా నివేదో.
రా.
ఈ విధంగా మా ఆదివాసీ గ్రామాల్లో పొలం పనులు అనేది జరుగుతుంది. సాంప్రదాయబద్ధంగా జానపద గేయాలతో ఉంటుంది. గత నలభై సంవత్సరాలుగా ట్రాక్టర్లు లేకుండా బర్రెలతో ఎద్దులతో జీవనం సాగు చేస్తున్నారు మా ఊర్లో వాళ్ళు. సో ఫుల్ ఇంట్రెస్టింగ్ వీడియో కోసం మా యూట్యూబ్ ఛానల్లో ఫుల్ వీడియో ఉంటుంది, మీరు ఖచ్చితంగా చూడండి. ఫైనల్గా ఈ విధంగా ఆదివాసీ గ్రామాల్లో పొలం పనులు అనేది చేసుకుంటారు. ఎక్కువ ఈ జూలై ఆగస్టు మంత్లో ఎక్కువ చేస్తారు. ఫుల్ వీడియో మా యూట్యూబ్ ఛానల్లో ఉంది, సో ఖచ్చితంగా మీరు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మీరందరూ ఖచ్చితంగా మా అకౌంట్ని ఫాలో చేయండి.